మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తి మీలోనే ఉందని మీకు తెలుసా? మీ కాన్షియస్ మైండ్ చెయ్యలేనిది, అందుకోలేనిది తొంభై ఐదు శాతం నిర్ణయాలు మీ సబ్కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది. మీ విజయానికి, ఆనందానికి, మార్పుకు రహస్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సీక్రెట్ పవర్ని అన్లాక్ చేద్దాం. ఇక ప్రారంభిద్దాం. Stay tuned. వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, comment and subscribe. శరీరం, మనస్సు, ఆత్మ అనే త్రియేకత్వంలో మనం విస్తరింపచేయబడ్డాం. ఈ త్రియేకత్వంలో మనస్సు పాత్ర ఎంతో ముఖ్యమైనది. మనస్సు అంటే ఆ ఆలోచన, దానినే మైండ్ అంటారు. మనిషికి ఒకే ఒక్క మెదడు ఉన్నప్పటికీ ఆ మెదడు విభిన్న విధానాల్లో పనిచేస్తూ అనేక కోణాల్లో మన అభిప్రాయాలు, ఆలోచనలు మరియు భావోద్వేగాలను ప్రేరేపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఆ ఆలోచన ఎటువంటిదో ఆలోచనను బట్టి ముఖ్యంగా మనస్సును లేక మైండ్ని లేక ఆలోచనని మూడు విధాలుగా విభజించారు. ఒకటవది కాన్షియస్ మైండ్, రెండవది సబ్కాన్షియస్ మైండ్, మూడవది అన్కాన్షియస్ మైండ్. ఒకటవది కాన్షియస్ మైండ్ లేక చింతనాత్మక మనస్సు. ఇది మనకు స్పష్టమైన తెలిసిన ఆలోచనలు మరియు నిర్ణయాలను సూచిస్తుంది. రెండవది అవచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్. ఇది మనకు తెలియకుండానే మన ప్రవర్తనను ప్రభావితం చేసే ఆలోచనలు, జ్ఞాపకాలు మరియు ప్రేరణ కలిగి ఉంటుంది. మూడవది అన్కాన్షియస్ మైండ్, చేతనారహిత మనస్సు అంటారు. ఇది లోతైన భావోద్వేగాలు మరియు అలవాట్లను, గాఢ జ్ఞాపకాలను నిల్వ చేస్తుంది. మనిషి మెదడులో ప్రతి సెకండుకు ఎన్ని ఆలోచనలు వస్తాయి అనే అంశం గురించి ఖచ్చితంగా చెప్పడం కష్టమే. ఎందుకంటే ఇది వ్యక్తి యొక్క మానసిక స్థితి, పరిస్థితి మరియు పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. ఒక సగటు వ్యక్తి రోజుకు సుమారుగా అరవై వేల నుంచి ఎనభై వేల ఆలోచనలు చేస్తాడు. దీని ఆధారంగా ఒక సెకండుకు సుమారు ఒకటి నుంచి రెండు ఆలోచనలు మనిషికి ఉండవచ్చు. ఇది ఒక అంచనా మాత్రమే. ఎందుకంటే మెదడులో అనేక భావోద్వేగాలు, బుద్ధి ప్రక్రియలు ఒకేసారి జరుగుతూ ఉంటాయి. రోజుకి అరవై వేల నుంచి ఎనభై వేల ఆలోచనలు రాకుండా మన బ్రెయిన్ని ఎలా ట్రైన్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎంతోమంది గొప్ప వ్యక్తులు వారి వారి బ్రెయిన్ని ట్రైన్ చేయబట్టి వారు ఎన్నో శిఖరాలను అధిరోహించారు. వారిలో కొందరు Bruce Lee, master blaster Sachin Tendulkar, megastar Chiranjeevi, Albert Einstein, Thomas Alva Edison, Elon Musk. ఇలా భారతదేశంలో ఎంతోమంది ఋషులు, యోగులు వారి వారి బ్రెయిన్ను ట్రైన్ చేసుకొని గొప్ప శిఖరాలను అధిరోహించారు. ఆ పద్ధతులేంటో మనం ఇప్పుడు చూద్దాం. మీరు మీ జీవితంలో ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు, ఎన్నో అవరోధాలను ఎదుర్కొంటున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే మీ సబ్కాన్షియస్ మైండ్ ఈ సమస్యలన్నిటికీ సమాధానం చెప్తుంది. ఈ సబ్కాన్షియస్ మైండ్ మీ సంకల్పానికి ప్రాథమిక మెట్టుగా ఉపయోగపడుతుంది. మీ బలాన్ని పెంచుతుంది, మీ కలల్ని నిజం చేస్తుంది. మన మెదడులో తొంభై ఐదు శాతం వరకు ఈ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా నియంత్రించబడుతుంది. మన జీవితంలో ఎదురయ్యే సక్సెస్, ఫెయిల్యూర్, వివిధ అంశాలు అన్నీ ఈ సబ్కాన్షియస్ మైండ్లోనే ప్రోగ్రామింగ్ చేయబడతాయి. ఈ సబ్కాన్షియస్ మైండ్తోనే అన్నింటినీ సాధించవచ్చు. అసలు సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన మెదడులో లింబిక్ సిస్టమ్ ఈ సబ్కాన్షియస్ మైండ్ని ఆపరేట్ చేస్తుంది. ఇది ఒక అద్భుతమైన భాగం. ఇది మనకు తెలియకుండానే పనిచేస్తూ ఉంటుంది. మన ఆలోచనలకు సంబంధం లేకుండానే మన ఎక్స్ప్రెషన్స్, మన ఎమోషన్స్ అంటే మన భావనలు మరియు నమ్మకాలు, అలాగే గత అనుభవాలను ఈ సబ్కాన్షియస్ మైండ్లో నిల్వ ఉంచి మన జీవితానికి దిశానిర్దేశం చేస్తుంది. ఉదాహరణకు మనం కార్ డ్రైవ్ చేసేటప్పుడు మనకి తెలియకుండానే మన కళ్ళు రోడ్డు ఇరువైపులా అబ్జర్వ్ చేస్తూనే క్లచ్ మనకు తెలియకుండానే క్లచ్ మీద, బ్రేక్ మీద, యాక్సిలరేటర్ మీద షిఫ్ట్ చేస్తూ అవసరమైనప్పుడు క్లచ్ని, బ్రేక్ని లేక యాక్సిలరేటర్ని మనకు తెలియకుండానే కార్ని టర్న్ చేసేటప్పుడు సిగ్నల్స్ని మనకు తెలియకుండానే స్పీడ్ని కంట్రోల్ చేయడం కూడా ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది చేస్తూ ఉంటుంది. ఇది మనం ఎన్నోసార్లు కార్ నడుపుకుంటాం. మొదటిసారి లేక రెండవసారి లేక మూడవసారి మనం చేసిన ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క క్రియని ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది మన మెమరీలో రికార్డ్ చేసి ఉంటుంది. మనం కారు ఎక్కగానే మనకు తెలియకుండానే మనం ఏవైతే పూర్వం చేశామో అదే కార్ని స్టార్ట్ చేయడం, డ్రైవ్ చేయడం, ఇవన్నీ మనంతట మనమే మనకు తెలియకుండానే రికార్డెడ్గా ఒక మెకానికల్గా కార్ డ్రైవ్ చేసే ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ప్రోగ్రాం లాగా పనిచేస్తుంది. ఈ ప్రోగ్రామ్ని మనం కారు ఎక్కగానే ప్రోగ్రాం రన్ అవుతూ ఉంటుంది. అలాగే మనం వెహికల్ తొక్కేటప్పుడు కూడా మనకి తెలియకుండానే కాళ్లతో పెడల్ తొక్కుతూ ఉంటాం, హ్యాండిల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాం, రోడ్డుని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, లెఫ్ట్ రైట్ చూసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఇది మనకి తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ప్రోగ్రాం మన బ్రెయిన్లో, మన మెమరీలో ఫీడ్ అయ్యి ఉంటుంది. అవసరమైనప్పుడు ఆ ప్రోగ్రాం అనేది రన్ అవుతూ ఉంటుంది. దీన్నే సబ్కాన్షియస్ మైండ్ అంటారు. ఇదే విధంగా మనం రోజూ ధ్యానం చేస్తూ ఉంటే మీ ఆలోచనలు తగ్గి మీ ఆత్మవైపు ప్రయాణం సాగించడానికి ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది ఉపయోగపడుతుంది. అసలు ధ్యానం అంటేనే ఆలోచన లేకపోవడం, అలాగే ఆలోచనలను కంట్రోల్ చేయడం. ఈ సబ్కాన్షియస్ మైండ్ని బ్రెత్ వర్క్ ద్వారా కూడా చేసి అప్లై చేసి శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. అనేక పవిత్ర గ్రంథాలను కూడా చదివి ఈ సబ్కాన్షియస్ పవర్ని పెంచుకోవచ్చు. ఇలా గొప్పగా సబ్కాన్షియస్ పవర్ని, సబ్కాన్షియస్ మైండ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది పాజిటివ్ థింకింగ్. అంటే అంతా మంచే జరగాలి, మంచే జరుగుతుంది. మంచి ఆలోచనలు. మీ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవడానికి breath work, meditation, dance, music, singing ఇలా ఎన్నో పద్ధతుల ద్వారా మీ ఆలోచనలు పాజిటివ్గా ఉండేలాగా, మంచి ఆలోచనలు వచ్చేలాగా నియంత్రించుకోవచ్చు. రెండవ పద్ధతి, పడుకోబోయే ముందు ఏదైనా ఒక విషయాన్ని, మీరు అనుకోని మంచి విషయాన్ని అనుకోని మంచి ఆలోచనతో నిద్రపోండి. అలాగే పొద్దున్నే లేచి అదే విషయాన్ని స్మరించుకోండి. ఇలా చేయడం వల్ల మీరు ఏదైతే ఆలోచించి జరగాలి అనుకుంటున్నారో ఆ వైపుగా మీ ఆలోచన నడుస్తుంది. మీ ఆలోచన అటువైపుగా నడిస్తే మీ శరీరం, మీ ఆత్మ ఆటోమేటిక్గా ఆ దిశ వైపు పయనిస్తుంది. అందుకే కలలు కనమని చెప్పారు. ఈ కలలు కనడం వల్ల, కల అంటే మీ ఆలోచనే. మీరు ఏవైతే ఆలోచనలు పగటివేళలో ఆలోచిస్తారో ఆ అదే ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. ఆ కలలోనే మీరు అనుకున్నది సాధించినట్టు ఊహించుకున్నట్లయితే మీకు ఆ కల నిజమయ్యే అవకాశాలున్నాయి. అలాగే మన జీవితంలో పాజిటివ్గా మాట్లాడటం మొదలు పెడితే జీవితమంతా పాజిటివ్నెస్తో ముందుకు సాగుతూ ఉంటుంది. బ్రెత్ వర్క్ ద్వారా, మెడిటేషన్ ద్వారా సబ్కాన్షియస్ మైండ్ పవర్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, comment and subscribe.